చాలామంది చేయడానికి చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉంటారు, చాలా కష్టపడతారు, అయినా సరే రాదు. నాకు కూడా ఫస్ట్ ఫస్ట్లో అంతేని, నేనైతే చాలా చాలా ఇబ్బంది పడేదాన్ని. ఏదైనా రావాలి అంటే నేర్చుకోవడం కంపల్సరీ కదా, వచ్చిన వాళ్ళని హెల్ప్ అయినా తీసుకోవాలి, అలా అయితేనే మనకు వస్తుంది అనమాట. నేను అప్పుడు నా దగ్గరలో ఉండే, మేమైతే ఎంపీలో ఉండేటప్పుడు మా కింద ఆవిడైతే నాకు బాగా ఇలా కలపడం అన్నీ చేయడం కూడా నేర్పించింది. కలిపే విధానంలోనే రొట్టె అయితే వస్తుంది. ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి. ఎటువంటి ఆయిల్స్ కానీ ఏం కూడా వేయకుండా చేసుకోవచ్చు. వాటర్ వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుతూ ఉండాలన్నమాట. మనం ఏం చేస్తాము అంటే ఒకేసారి ఎక్కువ వాటర్ పోసి కలిపితే అసలు రొట్టె అనేది సరిగ్గా రాదు. కొంచెం కొంచెంగా వేసి నీట్గా మిక్స్ చేస్తే మాత్రం చాలా నీట్గా వస్తాయి. ఎలాంటి రాదు అనుకున్న వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారనమాట. నాకైతే నిజంగా చెప్తాను, రొట్టెలు అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నాకు నేను అనుకోకూడదు, తిన్నోళ్ళు అయితే చెప్తే బాగుంటుంది. కానీ మా ఇంట్లో ఎవరైతే ప్రజెంట్ లేరు కదా, మా పిల్లలకైతే నేను అలాగే చేసి పెడతాను. అలాంటి రొటీస్ ఎన్ని తిన్నా సరే హెల్త్కి ఏం కాదు. సో నచ్చిందా ఈ చిట్కా అయితే like, share and subscribe. Bye bye.